అమ్మ అళగమ్మ. మొన్న భగవాన్ సన్నిధిలో పాత పాటలను గురించిన ప్రసంగం వచ్చి అమ్మ దక్షిణామూర్తి స్తోత్రం ఇంకా ఏమో వేదాంతపరమైన పాటలు పాడేది. ఎంతో అర్థవంతంగా ఉండేవి. ఇప్పుడు ఎవ్వరూ లక్ష్యం చెయ్యరు కానీ కొంచెం సంస్కరించి ప్రకటిస్తే బాగుండునన్నారు భగవాన్. అది విని తెలుగులో కూడా తత్వబోధలతో నిండి ఉన్న పాత పాటల మాట జ్ఞప్తికి వచ్చి అవి ప్రకటిస్తే స్త్రీలకు ఆధ్యాత్మికంగా ఉపయోగించగలవని, ఈ గేయ పఠనం వల్ల స్త్రీలు తరింపగలరని నిరూపిస్తూ ఒక వ్యాసం రాశాను. అందులో అమ్మ అళగమ్మకు భగవాన్ చేసిన ఉపదేశాల్లో అగ్రస్థానం వహించి గేయరాజమని పేరొందిన అప్పడపు పాటను గురించి వివరించి ఆ వ్యాసం గృహలక్ష్మికి పంపుదామని భగవాన్తో మనవి చేస్తే ఏది విందాం చదవమన్నారు. చదివితే విని ఈ పాటకు ఒక పెద్ద కథ ఉన్నదే అన్నారు. అదేమో సెలవిస్తారా అన్నాను. అమ్మ నా వద్ద ఉండడం ప్రారంభించిన మొదటి రోజుల్లో విరూపాక్ష గుహల్లో ఉన్నప్పుడు వంట ఉండేది కాదు. ఎచ్చమ్మ వాళ్ళు ఏమైనా తెచ్చి ఇస్తే తినడం, పాత్రలు కడిగి పడుకోవడం అంతే మామూలు. అబ్బాయికేమీ లేదే, జంట అప్పడం అంటే ప్రియమే, ఆ అప్పడాలైనా చేస్తే బాగుండునని తోచిందామెకు. చేసిన చెయ్యి కదా, ఊరుకోలేకపోయింది. నాకు తెలియకుండా మొదలయ్యారుపాటికి ఎచ్చమ్మకు ఇంకా ఎవలకు అన్నీ సిద్ధంగా ఉంచమని ముందే చెప్పి ఒక దినం సాయంత్రం ఊర్లోకి వెళ్ళి వస్తానని బయలుదేరింది. ఆమెనటు పోనిచ్చి ఏం చేస్తుందో చూద్దామని బయట ఉన్న చెట్టు కింద కూర్చున్నాను. నేను ఎరగననుకున్నదామె ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగి పెద్ద గిన్నెలో అన్నీ పెట్టుకుని వచ్చింది. నేనేమీ ఎరగనట్లు కళ్ళు మూసుకున్నాను. గుహలో భద్రం చేసింది. చూడవచ్చిన వారంతా వెళ్ళారు. చీకటి పడ్డ వెనుక ఏదో తిని దొంగ నిద్రను అభినయిస్తూ పడుకున్నాను. ఆమె సావకాశంగా గిన్నెల నుంచి కర్రలు, పీటలు, పొడిపిండి ఉండలు అన్నీ తీసి ప్రారంభించింది. 200-300 ఉన్నవి. ఒక్కతే చెయ్యలేదు, నాకు అన్నీ చేయడం తెలుసునాయే, నాయనా కాసిన చెయ్యరా అంటూ చల్లగా సాగించింది. నాకిక సమయం చిక్కింది. దీనికి సంధిస్తే ఇంకొకటి ప్రారంభిస్తుంది. ఇప్పుడే ఖండించాలని అనుకున్నాను. నీవన్నీ వదిలి వచ్చావు కదా, లభించింది తిని పడి ఉండక ఇవెందుకు? నేను చెయ్యను, నీవు చేసినా తినను, అన్నీ నీవే చేసుకో, నీవే తిను అని నా వాదం. ఆమె కాసేపు ఊరుకునేది. మళ్ళీ ఏంట్రా నాయన కాస్త సహాయం చెయ్యరా అనేది. నేను రానంటాను. ఆమె విడవక పిలుస్తూనే ఉన్నది. ఇది కాదని అలాగైతే నీవి అప్పడాలొద్దు, నేను ఇంకొక అప్పడం చేస్తాను అని అప్పడపు పాట. అప్పడమొత్తి చూడు, అది తినినప్పుడే నీ ఆశ అప్పుడు ఇప్పుడు మీ ఎందున ఏమరి తిరగక సద్బోధానందుడవు సద్గురునాథుడు చెప్పక చెప్పడు తత్వమగుసమం గొప్పది లేనట్టి ఒక మాట చొప్పున తానుగా నిపంచకోశ క్షేత్రమునందు తానుగా పెరుగభిమానములను నేనెవ్వడనునేవి చారతిరుగలితో నేనుగానని పవగల గొట్టి పిండియు చేసి సత్సంగమనేడు నల్లేరు రసంతో శమదమములను జీలకర్ర మిరియంతో ఉపరతి అనునట్టి ఉప్పును కలిపి ఉద్వాసన అని ఇంగువను చేర్చి రాతి చిత్తమును నేను నేనని భ్రమయకలో దృష్టి రోకటితోను మానకందించి శాంతమవు కొడుపుతో సమమగు పీటపై సంతత మలయక సంతసంబు తోడ మౌనముద్ర ఎనడి ముగియన పాత్రమున జ్ఞానాగ్ని చేగాగు సద్బ్రహ్మ ఘృతమున నేనది అగునని నిత్యమును పేల్చి తనను దాని భుజింప తన్మయమగునట్టి. ఈ అప్పడపు పాట చెప్పుటకు ఆరంభించాను. ఆమె సదా పులుసు పాట, అన్నం పాట, ఇంకా ఏవో పాడేది. అన్నీ వేదాంతపరమైనవే. అప్పడం పాట లోగడ ఎవరు రాసినట్టు లేదు. సరే మనం చెబుదామని ఆ పాట పాడాను. ఆమెకు పాటలంటే ప్రాణం, పోని పాటైనా రాని అనుకున్నది. ఆ పాట పూర్తయ్యేసరికి ఆమె అప్పడాలైనవి. నేను అప్పడం తింటాను, నీవవి తినమన్నాను. ఇది 1914వ సంవత్సరంలోనో లేక 15లోనో జరిగిందనుకుంటాను అన్నారు భగవాన్. ఎంత కథ ఉన్నదో ఈ వ్యాసంలో టూకీగా రాశాను, సరిపోదే అన్నాను. ఇదంతా దానిలో ఎందుకు అన్నారు భగవాన్. లేఖల్లో రాస్తాను అన్నాను. అట్లా రాస్తే రాయవచ్చునని మళ్ళీ ఏదో స్ఫురించినట్లుండి, ఇదిగో ఈ అప్పడపు పాట రాసిన వెనుక ఒకనాడు గిరి ప్రదక్షిణానికి బయలుదేరామంతాను. స్వామి అప్పడపు పాటకు అర్థం చెప్పండి అన్నారు ఒకరు. సరే అని ఆరంభించాను. తానుగాని పంచకోశ క్షేత్రం నందు అని ఉన్నదనుకో, ఆ పంచకోశ క్షేత్రంకే భగవద్గీత మొదలైన వేదాంత గ్రంథాలలో ఎన్నో ప్రమాణాలున్నాయి. అవన్నీ చెప్పాను. అదేవిధంగా ఒక్కొక్క పదానికి ఎన్నో ప్రమాణాలున్నాయి. అవి ఎత్తి చెప్పి తాత్పర్యం వివరిస్తూ వచ్చాను. ప్రదక్షిణం ముగిసి విరూపాక్ష గుహకు వచ్చి కూర్చున్నాం. ఇంకా చెబుతూనే ఉన్నాను. తత్వసారమంతా ఆ ఒక్క పాటలోనే ఇమిడి ఉన్నదన్నమాట. సరిగ్గా వ్యాఖ్యానిస్తే అదే పెద్ద గ్రంథమవుతుందన్నారు భగవాన్. అయ్యో, భగవాన్ చెప్పినప్పుడే ఎవరైనా రాస్తే బాగుండేది. ఇప్పుడైనా భగవాన్ అడిగి ఎవరైనా రాస్తే బాగుండునే. భగవాన్ వ్యాఖ్యానించినట్టుగా మరెవరు వ్యాఖ్యానించగలరు అన్నాను. సరిపోయిందన్నారు భగవాన్ నవ్వుతూ. పై అర్థమంతా విన్న వెనుక ఈ వ్యాసం నాకేమీ నచ్చడం లేదు, గృహలక్ష్మికి పంపను అన్నాను. ఏమో మీ ఇష్టమని మళ్ళీ ఇలా సెలవిచ్చారు భగవాన్. నేను అలా వాదిస్తున్నప్పటికీ కూరని పులుసని మెల్లిమెల్లిగా వంట ప్రారంభించింది. వెనక స్కందాశ్రమానికి వచ్చామా, ఆమె ఎప్పుడూ అబ్బాయికి ఆ కూర ప్రియం ఈ కూర ప్రియం అంటూ కొండంతా తిరిగి ఏవో తెచ్చేది. నీకు ఆ కాయలు తెస్తా ఈ పళ్ళు తెస్తాననేది. వద్దంటే వినేది కాదు. ఒకసారి ఇటువైపు అడవికి వస్తుంటే బట్టకు ముళ్ళు పట్టుకున్నవి. అప్పుడే ఈ దోవ బాగు చేశారు. నన్ను విడిచి ఎక్కడికైనా పోతే అక్కడే చచ్చిపోతానేమో అని భయం. నా చేతుల్లోనే పోవాలని పట్టుదల. అలిమేలు కొత్తగా ఇల్లు కట్టుకుని ఒక్కసారి వచ్చి చూచిపోవమ్మా, ఉండవద్దులే, కాలు పెట్టిపోతే చాలని బతిమాలింది. పోనే లేదు. వస్తే అక్కడ జబ్బు చేస్తుందేమో, అక్కడికి తేవడానికి రైలు సరిగ్గా ఉండకపోవచ్చు, ఈ కొడుకు చేతుల్లో పోనేమో అని రానన్నది. ఈ శరీరాన్ని రక్కస పొదలో విసిరిపారేసినా సరే నీ చేతుల్లోనే అంతమొందాలనేది. అనేసరికి శ్రీవారి కంఠం గద్గదిక వహించింది. నా కళ్ళు చెమ్మగిల్లి, ఎవరికైనా వైరాగ్యం అంత దృఢంగా ఉండాలన్నమాట అన్నాను.
అంటూ ఊరుకున్నారు భగవాన్. నీ చేతులతో ఈ శరీరాన్ని రక్కసి పొదలో పారవేసినా సరే అన్నది కనుకనే ఆమె సమాధి పైన రాజాధి రాజపూజనీయమగు దేవాలయం విరాజిల్లుతున్నది ఇప్పుడు. చూచావా?